ఇవ్వలేదు, give it to him.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు. India's biggest super star, star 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 star. రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు.
Okay,
India's biggest super star,
మీ పేరు? మీ పేరు? మీ పేరు?
star స్టార్.
మీ పేరు? మీ పేరు? మీరు కూడా యంగేజ్లో ఉన్న Prabhas లాగే కనిపిస్తున్నారు నాకు. ఏంటి వాళ్ళందరిలో Prabhas కనిపిస్తారా ఏంటి? ఓకే, ఏం పేరు మా?
Sagar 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 Sagar.
Prabhas గారి పేరు వచ్చినప్పుడు ఆ రేంజ్లో టోన్ వస్తుంది, మీ పేరు అడిగితేనేమో సాగర్.
రాజుగారి పేరు అందుకే రీసౌండ్.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు? ఏం చేస్తూ ఉంటారు మీరు?
సాఫ్ట్వేర్.
ఓకే, కాకపోతే ఇటు మైక్ ఇవ్వడానికి ప్రాబ్లం ఏమవుతుందంటే మీరు అందరూ ముందుకు రావడం వల్ల అది ఇంకా పుష్ అయిపోతుంది, కెమెరాస్ మీద పడతాయి.
రెబలోడ్ ఫ్యాన్స్ అలాగే ఉంటారు.
ఏదో ఒక డైలాగ్ చెప్పి మైక్ ఇచ్చేయండి.
చెప్పండి.
కాన్సార్ ఎరుపెక్కాల.
ఆహా, ఎరుపెక్కాల. ఓకే ఓకే, మైక్ మీరు వెనక్కి వెళ్ళండి. Okay, so rebel star rebel star అన్న పాట మనం విన్నాం. అందులో Prabhas గారితో జత కట్టిన అందమైన అమ్మాయి Ridhi is here. Welcome Ridhi. ఇంకాసేపట్లో ఏ భలే రైమింగ్ తెలుసా, రిధి అండ్ నిధి. ఇంకాసేపట్లో నిధి ఆల్సో కమింగ్ here. ఏ నాకు భయం వేస్తుంది, అది ఆల్మోస్ట్ 180 డిగ్రీస్లోకి వచ్చింది. Please back. Okay, the problem is మీరు వస్తే ఇక్కడ వరకు వస్తే ప్రోగ్రామ్ స్టాప్ చేయాల్సి వస్తుంది. సో బెటర్ గో బ్యాక్. కొంచెం కొంచెం వెనకాల ఉన్న వాళ్ళు తొయ్యకండి అమ్మా, ముందున్న వాళ్ళని. వాళ్ళు అనుకుంటారు మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేము హ్యాపీగా ఉన్నామని. ఓకే.